కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్కా కొమరయ్యను గెలిపించి ఉపాధ్యాయులు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. మల్కా కొమరయ్యను అభినందించేందుకు కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియం వద్దకు వచ్చిన బండి సంజయ్ ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఐదు వేల తొమ్మిది వందల ఓట్లతో మల్కా కొమరయ్య గెలుపు సాధారణ విజయం కాదన్నారు. మేధావి వర్గమంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విశ్వాసంతోనే బీజేపీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించారన్నారు. ఈ గెలుపుతో పార్టీ శ్రేణుల్లో మరింత ఆత్మస్థైర్యం పెరిగిందని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ బీజేపీ అభ్యర్థి విజయం సాధిస్తారని బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు.
కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన యుద్ధాన్ని గుర్తుంచుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కొమరయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది.
లైటింగ్ అది.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క సభ్యులు, ఉపాధ్యాయులు కష్టపడి ఇలా పనిచేసిన తీరు ఫలితంగా ఇలా విజయం సాధించినాం. కొమరయ్య గారికి అనుభవం ఉంది, వారు విద్యా సంస్థలు నడుపుతున్నారు, ఉపాధ్యాయ సమస్యలు ఏందో వారికి తెలుసు. దాని మీద ఫైట్ చేసే అవకాశం కేవలం కొమరయ్య గారికి మాత్రమే ఉంది. ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక నాయకుడు అని చెప్పి గుర్తించిన తర్వాత కొమరయ్య గారికి భారీ